Hi viewers, welcome to Rozee icreations. ఏంద్రో ఈరోజు వీడు వాయిస్ ఓవర్ ఇస్తున్నానని చూస్తున్నారా? అమ్మ కొంచెం బిజీ ఉన్నది కాబట్టి ఈరోజు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈరోజు మనం చూడబోయే మినీ వ్లాగ్ దేని గురించి అంటే తెలంగాణలో ఎన్నో సంవత్సరాల నుంచి జరుపుకుంటున్న బోనాల పండుగ గురించి.
ఓరు తమ్ముడు, అసలు బోనాలు ఏంటిది? బోనాల ముచ్చట ఏంది? అది అసలు ఎట్లా వచ్చింది, ఎట్లా స్టార్ట్ అయిందిరా?
ఏం లేదన్న, బ్రిటిష్ పాలన ఉన్నప్పుడు మన తెలంగాణ నుంచి వెళ్ళి సురుటి అప్పాయి అనేట ఆయన ఇక బ్రిటిష్ వాళ్ళ దాంట్లో చేరిండు. ఇక వాళ్ళుండి ఇక మధ్యప్రదేశ్ ఉజ్జయినికి పంపించిళ్ళు ట్రాన్స్ఫర్. ఇక అప్పుడు ఏమైంది, హైదరాబాద్లో మొత్తం ప్లేగు వ్యాధి వచ్చి చాలా మంది చచ్చిపోయిళ్ళు. ఇక ఆయన ఉండి పాపం ఇక వాళ్ళతోటి పని చేసేటోళ్ళతోటి అక్కడున్న ఉజ్జయిని గుళ్ళకు పోయి మొక్కిండు. అమ్మ అందరికి ఇట్లా తక్కువైతే నేను కూడా ఉజ్జయిని ఇట్లాంటి గుడి కడతా సికింద్రాబాద్లో అని మొక్కుడుతోటే ఇక చూడు మొత్తం ప్లేగు వ్యాధి అంతా తగ్గిపోయింది. ఇక అప్పటి నుంచి వెళ్ళి అప్పుడే వచ్చి ఇక మన సికింద్రాబాద్లో కట్టిండు గుడి. ఇక అప్పటి నుంచి వెళ్ళి బోనాలు అనేది ఇక స్టార్ట్ అయింది అన్నట్టు. బోనం అంటే అర్థం ఏంటి తెలుసా అన్న? బోనం అంటే భోజనం, అట్లా ఆ పేరు వచ్చింది బోనాలు అని.
ప్లేట్ దేపర బయట పెట్టినాం.
తప్పలు పెడితే వాడిని.
ఏకోన ఇలాగా నాకు మాత్రం.